శ్రీ భగీరథ మహర్షి యొక్క జయంతి సందర్భంగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, మా గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో గాజువాక 71వ వార్డు దుర్గానగర్లో శ్రీ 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 భగీరథుడి యొక్క విగ్రహావిష్కరణ, జయంతి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి.
దించండి, దించండి. దించండి, దించండి, దించండి.
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవిత గారు
నాకు అయ్యే
కోస్తారు మొత్తం కోస్తారు.
వచ్చారు. అదేవిధంగా మా జిల్లా కలెక్టర్ గారు, ఐఏఎస్లు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, జీవీఎంసీ వారు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు.
రే కొట్టుకోకండి, అన్ని పేర్లు ఇస్తాను సార్కి.
మా ఎమ్మెల్యే గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సవరులకి ఎప్పుడో 7 ఏళ్ల క్రితమే మాట ఇచ్చారు.
ఎంత
ఆయన యొక్క
శంకర,
అలా పెట్టకూడదు నాన్న,
విగ్రహావిష్కరణ,
అలా పెట్టకూడదు,
ముందు
అదేవిధంగా పార్కు, సామాజిక భవనం ఏర్పాటు చేస్తామని
ముందే పెట్టాలి.
నాకు కనపట్లేదురా, నీకు కనపట్లేదు చూసుకో.
మరి ఆయన మాట నిలబెట్టుకుంటూ కూటమి ప్రభుత్వం వచ్చాక అతి తక్కువ సమయంలోనే జీవో పాస్ చేస్తూ ఇక్కడ పార్కును కూడా డెవలప్ చేస్తున్నందుకు మా పల్లా శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైన
శంకర్, జర కిందకి పెట్టరా, ఇది కింద పెడితే తీస్తాను.
నువ్వు పెట్టేస్తే తీసినోడు ఉండాలి కదా.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా అపర భగీరథుడు గంగమ్మ తల్లిని దివిరించి భూమికి తీసుకొస్తే మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కూడా కుళాయి
అమిత్ డౌన్ చేయి లోగో. శేషు కృష్ణ నోట్లు లేడీస్ సార్కి
దించండి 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 రా.
కనెక్షన్ ఇచ్చి అందరికీ మంచినీరు అందిస్తున్నటువంటి అపర భగీరథుడు మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు.
నోట్లు
అది రాదు, ఎందుకంటే అది ఉంది కదా, మైక్ ఉంది కదా నాకు.
అదేవిధంగా మన సీఎం గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అందరి కృషితో ఆంధ్రప్రదేశ్, భారతదేశం వికసిత్ భారత్ 2047 లక్ష్యంగా పనిచేస్తున్నారు.
నువ్వు పెట్టేస్తున్నావు, తీసిన లేదు నీకు. లెక్కకూడదు నాన్న మధ్యలో.
మరి ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు అందరూ పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు.
భగీరథుని జయంతి సందర్భంగా
శంకర్ పైకి.
మరి అధిక సంఖ్యలో ఉన్నటువంటి సగర్లు కోరిక మేరకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ఆశీస్సుల మేరకు గాజువాక ప్రాంతంలో ఘనంగా భగీరథుని విగ్రహం ఆవిష్కరించుకొని ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీసీ శాఖ మాత్యులు పెద్దలు గౌరవనీయులు సబితమ్మ గారు పాల్గొనడం జరిగింది.
పక్కెట్ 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 పక్కెట్. శంకరు పైకి రా.
వీరితో పాటు మరి బీసీ వెల్ఫేర్ కమిషనర్ గారు, అలాగే కమిషనర్ గారు సత్యనారాయణ గారు, అలాగే జనసేన బీజేపీ నాయకులు, సగర సంఘ పెద్దలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది.
పైకి పెట్టు, పైకి పెట్టు, పైకి దించు దించు దించు.
మరి ఇక్కడ సగర సంఘం యొక్క మనోభావాలకు అనుగుణంగా
ఏయ్
మనకి కనపట్లేదు.
ప్రతి ఏడాది కూడా భగీరథ యొక్క జయంతి క్రమం తప్పకుండా
శంకర్ ట్రైనింగ్ నాకు
పైకి పెట్టు, పైకి పెట్టు శంకరు, పైకి పైకి పెట్టు,
చేస్తామని చెప్పి తెలియజేస్తూ భగీరథ సగరులకు వారికి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మంచి స్థానం కల్పించేటట్టుగా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అడిగిన వెంటనే భగీరథ జయంతిని గాజువాకలో మరి ఏర్పాటు చేసినందుకు మంత్రి గారికి, సబితమ్మ గారికి, అలాగే ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శంకర్ శంకర్ కింద పెట్టు. బయట బయట చెప్పు. కనబట్టలేదు. పైకెత్తు పైకెత్తు. అదే అది అది అలా ఉంచు.
ఈ రోజు ఒక పక్క భగీరథ గారి విగ్రహం ఏర్పాటు చేసుకుని ఈ రోజు భగీరథ జయంతి చేయడం నిజంగా చాలా ఆనందంగా అనిపిస్తుంది.
శంకర్ అదేంటిది?
ఎందుకంటే ఈ బడుగు బలహీన వర్గాన్ని గుర్తించిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. 2019లోనే సగరులకు జీవో కూడా ఇచ్చి ఈ భగీరథ జయంతి ఖచ్చితంగా గ్రాండ్ గా స్టేట్ ఫంక్షన్ గా చేయాలని 2019లో మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ స్టేట్ ఫంక్షన్ కూడా విజయవాడ పుణ్యక్షేత్రంలో కూడా పెట్టుకొని ఘనంగా జరిపాం.
అసలు కనబడట్లేదు. సురేష్ సురేష్ ఒక తీవా? సురేష్
మరి గత 5 సంవత్సరాలుగా గాలికి వచ్చిన వారు గాలికే పోయారు.
సురేష్ కొద్ది తెచ్చావా?
ఇలాంటి కార్యక్రమాలు ఏమీ చేయలేక సగరులు చాలా బాధపడుతూ ఉండేవారు.
శంకర్ పైకి.
ఎందుకంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతీయకూడదు, వాళ్ళ మనోభావాలని గౌరవించే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల కోసం ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ మరి ఈ సగర అంటే భగీరథ జయంతి ఈ రోజు స్టేట్ ఫంక్షన్ గాజువాకలోనే ఎందుకు ఏర్పాటు చేశామంటే రాష్ట్ర అధ్యక్షులు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షుల కోరిక మేరకు ఈ రోజు స్టేట్ ఫంక్షన్ ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది. గత 7 సంవత్సరాలుగా విగ్రహ అంటే 2000 తెలుగుదేశం ప్రభుత్వంలో విగ్రహావిష్కరణ చేసిన తర్వాత కొన్ని సమస్యలు వచ్చి గాలి వదిలేశారు. మళ్ళీ ఈ రోజు ఈ విగ్రహావిష్కరణ చేస్తూ ఈ స్టేట్ ఫంక్షన్ చేయడం అందరికీ బీసీలు అందరికీ చాలా ఆనందంగా అనిపిస్తుంది. మరి అపర భగీరథుడు ఆకాశ గంగను భూమికి తీసుకొస్తే మరి ఈ రోజు మన కలియుగ భగీరథుడు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేశారు. ఈ రోజు తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, ఉపాధి సృష్టిస్తున్న విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మా రాయలసీమ ప్రాంతంలో ఈ రోజు తాగునీరు ఉన్నాయి అంటే అది అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తూ ఈ స్టేట్ ఫంక్షన్ ప్రతి చోట ప్రతి సంవత్సరం ఈ స్టేట్ ఫంక్షన్ మేము అఫీషియల్ గా చేస్తామని కూడా తెలియజేస్తూ మరి ఈ విషయం ఆదేశించగానే కలెక్టర్ గారు కావచ్చు, మా డిపార్ట్మెంట్ గారు కావచ్చు, స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసన్న గారి దగ్గరుండి ఇవన్నీ పరిశీలించి ఈ ప్రాంగణం ఏర్పాటు చేయడం, విజయం ప్రోగ్రాం కూడా చాలా బాగా సక్సెస్ అయింది. మరి బీసీలందరూ, బీసీలో భాగమైన సగరులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళని అన్ని రంగాల్లోనూ ముందుండాలని కోరుకునే, బలహీన వర్గాలన్నీ ముందుండాలని కోరుకునే వ్యక్తి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఒకటే, బడుగు బలహీన వర్గాల ప్రతి కుటుంబం నుంచి ఒక ఎంటర్ప్రైనర్ ని తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం. ఆ అడుగుల్లో వేస్తున్నామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.
మేడం, ఇప్పుడు సగర్లు ఉప్పర్లు గాన, ఉప్పర్లు సగర్లు గాన జీవన్ పాస్ చేస్తారండి?
చేస్తామండి. ఎందుకంటే వారు ఆ రోజు సగరులు ఆరు ఉప్పర అని ఉంది. మరి సగరులతో ఇంకా కొంతమంది కుల పెద్దలతో కూర్చొని మాట్లాడి ఖచ్చితంగా ఉప్పర వద్దు, మాకు సగరే కావాలంటున్నారు కాబట్టి సగరని కూడా ఏర్పాటు చేస్తాం.